ఈ ప్రపంచంలోనే అత్యంత రుచికరమైన coffee ఏంటో తెలుసా? kopi luwak. దీనినే civet coffee అని కూడా అంటారు. ఇది ప్రపంచంలో రెండవ అత్యంత ఖరీదైన coffee. మొదటిది బ్లాక్ ఐవర్ coffee. ఒక కప్పు civet coffee కోసం ధనికులు వేల రూపాయలు చెల్లిస్తారు. చాలా ఆనందంగా ఖర్చు పెట్టుకుని మరీ ఒక కప్పు kopi luwak కాఫీని తాగుతూ స్టేటస్గా ఫీల్ అవుతారు. కానీ దీనిని తయారు చేసే విధానం గురించి తెలిస్తే మాత్రం త్రాగటానికి చాలా అయిష్టత చూపుతారు మీరు. ఏది ఏమైనా పెద్ద పెద్ద సెలబ్రిటీలు వారి వారి రోజువారీ దినచర్యలో భాగంగా ఖచ్చితంగా దీనిని తీసుకుంటారు. ఎందుకంటే ఇది అత్యంత రుచికరమైనది, అలాగే చాలా పౌష్టికాహారంతో కూడుకున్నది, పోషకాలతో కూడుకుని ఉన్నది కాబట్టి ఖచ్చితంగా సెలబ్రిటీలు తాగుతారు. అలాగే దీని అధిక ధర యొక్క ప్రధాన కారణం దీని ఉత్పత్తి మరియు అసాధారణమైన తయారీ విధానం. ఈ అత్యంత రుచికరమైన ఖరీదైన kopi luwak coffee గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సివెట్ అనబడే పునుగు పిల్లుల జాతికి చెందిన పెంపుడు సివెట్ క్యాట్స్ బాగా పండిన coffee చెర్రీలను తినడానికి ఇష్టపడతాయి. ఎందుకంటే అవి వాటికి చాలా రుచిగా ఉంటాయి. అలా ఇష్టంగా తిన్న coffee పళ్ళు వాటి ప్రేగు గుండా వెళ్ళి బాగా పులియబడి వాటి జీర్ణ వ్యవస్థలో ఉండే ప్రత్యేక వ్యవస్థ వలన వాటి ప్రేగులలో జీర్ణ ఎంజైమ్లు లేకపోవడంతో coffee గుజ్జును పూర్తిగా జీర్ణించుకోలేవు. అలా ఒక క్రమ పద్ధతిలో మలం ద్వారా తిన్న coffee బీన్స్ బయటికి వస్తాయి. ఈ పిల్లి మలం ద్వారా జీర్ణం కాని coffee బీన్స్ని సేకరించి ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఈ coffee luwak పౌడర్ని తయారు చేస్తారు. ఇప్పుడు ప్రత్యేకమైన తయారీ విధానం గురించి తెలుసుకుందాం. ఈ జంతువుల మలంలో ఇంత పోషకాహారం ఉందా అని మీరు ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉండవచ్చు. అయితే దీనికి సమాధానం తెలియాలంటే kopi luwak తయారు చేసే విధానం బాగా అర్థం చేసుకోవాలి. ఈ సేకరించిన coffee బీన్స్ను శుద్ధి చేసి అన్ని రకాల సూక్ష్మజీవులు తొలగిపోయేలా యంత్రాలతో ప్రాసెస్ చేస్తారు. పూర్తిగా శుద్ధి చేసిన తర్వాత ఈ గింజలు కడిగి కాల్చిన తర్వాత ఈ coffee luwak పౌడర్ను తయారు చేసి అమ్మకానికి పెడతారు. అమెరికాలో అయితే ఒక కప్పు kopi luwak coffee ఖరీదు దాదాపు మన కరెన్సీలో 6,000 రూపాయలు ఉంటుంది. ముఖ్యంగా Saudi Arabia, Dubai, America, Europe వంటి దేశాల్లో civet coffee అంటే మంచి డిమాండ్ ఉంది. మన దేశంలో కూడా కర్ణాటక రాష్ట్రంలో కొడుగు జిల్లాలో ఉత్పత్తి చేస్తున్నారు. అలాగే ఇండోనేషియాలో అయితే పెద్ద పెద్ద పరిశ్రమలే ఉన్నాయి. ఈ coffee పౌడర్ కిలో ధర 20 నుంచి 25 వేల రూపాయల వరకు ఉంటుంది. చూశారు కదా, తయారీ, సేకరించే విధానం, ప్రాసెస్ చేసే విధానం ఎలా ఉన్నా కూడా ఖరీదైన కాఫీగా పేరు పొందింది.